దళిత సంఘాల నాయకుల నుంచి రాజకీయ నాయకులైనటువంటి జూపూడి ప్రభాకర్ గారు గతంలోనూ కూడా మీరు ఒకసారి ఒక మాట ఒక రాంగ్ వర్డ్ యూజ్ చేశారు సార్ అప్పుడే మీకు రిప్లై ఆన్సర్ ఇవ్వాలి గట్టిగా అనుకున్నాను కానీ కుల సంఘాల నాయకులు అయి ఉండడం చేత మీతో పాటు గతంలో పనిచేసిన చాలామంది ఇప్పుడు నాతో పాటు పనిచేస్తూ ఉండడం చేత దళిత సంఘాల నుంచి ఉన్న కొంతమంది మీ శిష్యులు నాతో పాటు ఉండడం చేత అది కూడా కాక నేను పుట్టుకతో దళితురాలిని కాకపోవడం చేత ఎందుకంటే జగన్ గారు కేంద్రం ఇచ్చే పథకాలను పేర్లు మార్చి రాష్ట్రంలో అమలు చేసినా ప్రజల డబ్బుల నుంచి ప్రజలకు పథకాలు పంచుతూ ఆయన పేర్లు పెట్టుకున్న తను స్వచ్ఛందంగా తీసుకొచ్చిన ఒక పథకం రాష్ట్రంలో ఉంది ఏ కులం వాడు ఆ కులం వాడిని ఇన్నిబూతులైనా తిట్టచ్చు అప్పుడు ఎవడు మనోభావాలు దెబ్బతిన నేనేంటంటే పుట్టుకతో దళితురాలను కాదు కాబట్టి పుట్టుకతో బీసీ అయినందున కారణంగా మీకు చాలా పద్ధతిగా సౌండింగు ఓడింగ్ అంతా కూడా పద్ధతిగా యూజ్ చేసి మాట్లాడదామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను గతంలో కూడా ఆ రోజు అందుకే వదిలేశాను మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఆ విషయం కూడా ప్రస్తావిస్తాను బట్ ఇప్పుడు మాత్రం వచ్చిన విషయం ఏంటి అంటే డబ్బులు ఎంత వచ్చినాయి అనేదే నేను చూస్తాను ఎవరు పేరు పెట్టుకుంటే నాకేంటి అన్నారు దాన్ని మళ్ళీ మీరు చెప్పిన ఆ మహోన్నతమైన గొప్ప పదాన్ని రూఢీ చేయడానికి మీకు మీరు సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసుకుంటూ బర్మరాజు అంబేద్కర్ గారికి డబ్బులు ఇచ్చారు ఆ డబ్బులతో ఆయన చదువుకున్నారు అందువల్ల అప్పుడు ఆయన పేరు చెప్పుకున్నారు అని చెప్పేసి ఇప్పుడు కూడా జగన్ అలాగే ఇస్తూ ఆయన పేరు చెప్పుకోవాలని చెప్పేసి చెప్పుకుంటున్నాడేమో అని చెప్పారు మీరే అన్నారు మళ్ళీ రాజరిక అని చెప్పేసి నాకు అర్థం అడుగుతా దళితులంతా పిచ్చోళ్ళకి కనిపిస్తున్నారా మీ కంటికి రాజరికల్లో ఆ రోజు విద్య వైద్యం ఉపాధి సంక్షేమము అభివృద్ధి ఇవి ఏమి ప్రజలకి ప్రాథమిక హక్కుల కింద లేవు ఈ పరిస్థితిని అంతటినీ చూశాడు కాబట్టే గౌరవనీయులైనటువంటి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో వాటన్నింటినీ పొందుపరిచి భారత రాజ్యాంగం ప్రకారం ఈ ప్రజాస్వామ్యంలో బ్రతుకుతున్న ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఈ దేశ పౌరసత్వం ఉన్న ప్రతి పౌరుడు రాజ్యాంగంలో అమలుపరిచినటువంటి ఆర్టికల్స్ ప్రకారం సంక్షేమానికి విద్యకి వైద్యానికి ఉపాధికి అన్నింటికి కూడా అర్హుడు ప్రజాస్వామ్య వ్యవస్థ నడిచేది ప్రజల డబ్బుల మీద ముఖ్యమంత్రి అనేవాడు ప్రజలకు జీతగాడు ఆ రోజు రాజు అంబేద్కర్ గారి దగ్గర నుంచి జీతం తీసుకోవాలా రాజరికాలు నడిచిందంతా కూడా భూముల మీద వాళ్ళ భూముల మీద వాళ్ళ ఆస్తుల మీద వ్యవసాయం చేయించి వివిధ రకాల పరిశ్రమలు స్థానికంగా గ్రామీణ పరిశ్రమలు నిర్వహించి వాటి ద్వారా వచ్చే ఆదాయం ద్వారా అప్పట్లో ప్రజల్ని పోషించేవాళ్ళు ప్రజలు కట్టే చిన్నపాటి కప్పాలు శిస్తుల ద్వారా కొంత రాజ ఖజానా నడిచేది కొంతమేర మాత్రమే ఆ రోజు ఇవేమీ హక్కులుగా లేవు రాజు వీళ్ళ దగ్గర జీతం తీసుకునేవాడు కాదు రాజు అంటే రాజే అతను ఇచ్చాడు కాబట్టి చెప్పుకున్నాడు అర్థం ఉంది ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తూ ప్రజల సొమ్ముని జీతంగా తీసుకుంటూ ప్రజల సొమ్ములతో సకల రాజభోగాలను అనుభవిస్తూ ప్రజల సొమ్మునే ప్రజలకు పథకాల పేర్లతో ఇస్తూ జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి పేరెందుకు ఎవరిచ్చారు ఆ హక్కు ఏ హక్కు ప్రకారం నువ్వు ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా నాయకుడు అయ్యావు ముఖ్యమంత్రి అయ్యావో ఆ హక్కులు నీకు కల్పించిన వ్యక్తిని తగ్గించి ఎవడో బుక్కా పక్కిరి కూడా పేరు పెడితే నీకు నీకేం అభ్యంతరం లేదని నువ్వెవరు అసలు ఇచ్చింది ఎవరి డబ్బు తీసుకుంది ఎవరి డబ్బు నువ్వెవరు నీ నిర్ణయాలతో ఏంటి దళితులకు పని అంటే మీ లెక్క ప్రకారం ఎంత డబ్బు తీసుకొని మీరు డబ్బు ముట్టిందనే నాకు చాలని చెప్పేసి దళిత డాక్టర్ అంటే సుధాకర్ గారిని చిత్ర హింసలు పెట్టి చంపుతుంటే చూస్తూ సైలెంట్గా ఉండిపోయారు ఎంత డబ్బు కమ్ముడు పోయి సుబ్రహ్మణ్య చంపితే అమర్నాథ్ అనే వ్యక్తి ఎందుకని అతన్ని సస్పెండ్ చేయమని చెప్పేసి మీ పార్టీలో ఉన్న ఏ ఒక్క నాయకుడిని మీరు డిమాండ్ చేయలేకపోయారు నా దళితుని చంపి శవాన్ డోర్ డెలివరీ ఇచ్చారండి నేను ప్రజల్లో నా సంఘంలో కులంలో నేను తలెత్తుకోలేను మీరు అతను సస్పెండ్ చేయని పార్టీ నుంచి అతని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి ఎందుకు చేయలేకపోయారు ఏ డబ్బులు మీకు ముడితే కార్పొరేషన్ నిధులు దళిత హక్కులు దళిత పథకాలన్నింటినీ తీసేస్తూ ఉంటే మౌనంగా ఉండిపోయారు అంటే మీ దృష్టిలో దళితులు అమ్ముడు పోయే డబ్బులకి డబ్బులు ఎక్కువ ఇస్తే ఏం చేసినా సరే తల్లిని తాకట్టు పెట్టినా తండ్రిని ముందుకొస్తా చూస్తూ ఉంటారని చెప్పేసి మీరు సర్టిఫికేషన్ ఇస్తున్నారా సమాజానికి దళిత సామాజిక వర్గం తరఫు నుంచి చిన్న లాజిక్ ఏదో వాడారు సార్ ఏంటంటే అది అంబేద్కర్ గారి విగ్రహాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు పెట్టలేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు దాన్ని ఎందుకు మరి గొప్పతనం అని మేము రిటర్న్ క్వశ్చన్ చేయొచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు మేము కూడా అదే అంటున్నామండి విగ్రహం పెట్టడం పెద్ద విషయం కాదు అని విగ్రహాల వల్ల ప్రజలకి ఏం ఉరిగింది అని మేమంటుంది పేర్ల వల్ల ఏమొచ్చిందండి మాకు డబ్బులు ఎక్కువ ముడితే చాలు అని చెప్పేసి మీరు అన్న లాజిక్కి నేను మాట్లాడుతున్నా సేమ్ యాజ్ టీజ్గా జూపుడు ప్రభాకర్ గారు మీరు ఏ మాట అయితే అన్నారు పేరు ఏముంది ప్రమోషన్ కోసం వాళ్ళకి పేరు రావాలని చెప్పేసి చెప్పుకు పెట్టుకున్నారేమో పేరుదేముంది మాకు డబ్బులు కావాలని చెప్పేసి మీరు ఏదైతే అన్నారో అదే మేము అడుగుతున్నాం విగ్రహాలది ఏముంది దళితుల అభివృద్ధి గురించి ఎందుకు ఆలోచించట్లేదు అంబేద్కర్ విగ్రహంతో దళితుల అభివృద్ధి చెందరు అంబేద్కర్ వాదంతో దళితులు అభివృద్ధి చెందుతారనే మేము చెప్తున్నాం ఇవాళ ఏముంది పేరు పబ్లిసిటీ అని చెప్పేసి పబ్లిసిటీ కోసం పెట్టుకున్నారేమో అని అన్నా మీరు అదే చెప్పచ్చు కదా మీరు సార్ పేరుదేముంది మీరు డబ్బులు ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి టైల్లోన మాకు డబ్బులు ఎక్కువ వచ్చాయని చెప్పేసి మీ పేరే చెప్పుకుంటారులేండి గొప్ప వ్యక్తి అయినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారి పేరు మార్చి మీరు పెట్టుకోవద్దండి మీకు అది చెట్ట పేరు అవుతుంది మాకు కూడా చెట్ట పేరు అవుతుంది మేము ఎందుకు చెప్పుకోవాలి పేరేగా డబ్బులు ఎలాగా ఈయనే ఇస్తారా లేబు ఈయన పేరే చెప్పుకుంటారు కదా తర్వాత పథకానికి పేరుంటే నేను పేరు చెప్పుకుంటారా ఇంట్లో ఏడు చెప్పుకోరా ఏంటి డబ్బులు ఎక్కువ ఇస్తే ఏం చేసినా పర్వాలేదని చెప్పి చెప్తాను మీరు రేపు పొద్దున అదే డబ్బులు తీసుకొని అదే డబ్బులు ఎక్కువ ఇస్తాను మీకు ఇస్తే మీలాంటి వాళ్ళందరికీ ఒక పది మందికి ఒక యాభై మందికి ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా దళితుల హక్కులన్నీ హరించి రాజ్యాంగంలో రాజ్యాంగం ప్రకారం ఏవైతే హక్కులు పొందుపరిచారో దళితుల కోసం ఆ హక్కులన్నింటినీ హరించి మీ లిస్టు ప్రకారం రాజారెడ్డి రాజ్యాంగం లేదంటే కొత్త వైఎస్ జగన్ రాజ్యాంగాన్ని రాసుకొని దళిత హక్కులన్నింటినీ హరించేస్తే ఆ రోజు డబ్బులు తీసుకుని ఏముందలేని డబ్బులు వచ్చినాయి కదా మనకి హక్కులదేముందా లేదంటే రాజ్యాంగం ఏముందంటే ఆనరే గ్యారంటీ ఏంటి అదే డబ్బులు చూయించి రేపొద్దున అంబేద్కర్ గారి విగ్రహం తీసి పడేసి రోడ్డు పక్కన వేసేసి ఏ జగన్మోహన్ రెడ్డి విగ్రహమో లేదంటే ఏ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహమో మళ్ళీ అక్కడ పెడుతుంటే చూస్తూ విగ్రహాలు ఏముంది లేండి మనకు డబ్బులు ఇచ్చారు డబ్బులు ఇస్తారు కదా అంబేద్కర్ విగ్రహం కదా బోర్డు పోనివ్వండి అని చెప్పేసి అంటే గ్యారంటీ ఏంటి మీరు విలువలు దిగజార్చుకునే నాయకులు అయ్యారని చెప్పేసి మొత్తం దళిత సామాజిక వర్గం మొత్తం డబ్బుల కోసం దిగజారిపోయి డబ్బుల కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉండిద్ది ఏం చేసినా చూస్తూ ఉండిద్ది అని చెప్పేసి మీ సెల్ఫ్ స్టేట్మెంట్లు ఇవ్వకండి దళిత సామాజిక వర్గం గురించి గతంలో కూడా ఒక మాట అన్నారు ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి బూట్ల కాంట్రాక్టు ఒక బ్రాహ్మీణ్కి ఇచ్చి ఇవాళ స్కూల్లో మా దళిత బిడ్డలు అనేటువంటి దళిత బిడ్డల కాళ్ళు బ్రాహ్మీణ్ తో పట్టించారు అని చెప్పేసి మాట్లాడారు సిగ్గుందా మాట్లాడాల్సిన లాజిక్ ఏంటో తెలుసా ఇప్పుడు లాజిక్కి అప్పుడు లాజిక్కి చిన్న మ్యాచ్ లింకప్ చేస్తారు సెట్ అయింది లేదని మీ మొహానికి మీరే చూసుకోండి ఆ రోజేమో అగ్రవర్ణాలు వచ్చి మీ కాళ్ళు దళితుల కాళ్ళు పట్టుకుంటేనేమో నీకు సమ్మగా ఉందా అదే ఇంకొకళ్ళైతే ఎవడుగుతారు తెలుసా కులవృత్తి అండి మాకు ఎప్పటి నుంచి దళిత సామాజిక వర్గాల్లో ఆ షూలు చెప్పులు వాటి అన్ని సంబంధించిన అంశాలని ఏర్పరచడం అనేది మాకు కులవృత్తిగా ఉండేది ఇవాళ మీ ప్రభుత్వం వచ్చాక పెద్ద స్థాయిలో ఆ ప్రాజెక్ట్ని ఎస్టాబ్లిష్ చేసి ఆ ప్రాజెక్టులు మా దళితులకే ఇస్తే వంద మంది కడుపు నుండి అన్నాలు తింటారండి వంద ఫ్యామిలీ బతుకుతాయండి ఆ కాంట్రాక్ట్లు ఏవో మా కులానికి ఇవ్వండి మా కులం నుంచి ఒక మంది బతుకుతారని చెప్పేసి చెప్పు ఉండేవాడు వచ్చి దళితులు కాలు పట్టుకుంటే దళితులు కడుపు నిండిద్దా ఏ ఏ అని చెప్పాడు మీకు బ్రాహ్మణులతో నాకు కాలు పట్టించండి అగ్ర సామాజిక వర్గాలతో నాకు కాలు పట్టించండి అని చెప్పేసి ఆ లాజిక్ అక్కడ పనిచేయలేదు ఇక్కడ ఎందుకు పనిచేసింది ఇక్కడ డబ్బులు అక్కడ మాత్రం కాళ్ళు కులాలు అదే లాజిక్ అక్కడ నాయకుడు అగ్రవర్ణాలకు డబ్బు మనం మన వృత్తికి సంబంధించి మనకు రావాల్సిన విషయాల గురించి అగ్రవర్ణాలకు దారపోస్తుంటే దానికి అక్కడ తాళం వేశారు ఇక్కడ కూడా అంబేద్కర్ దళితుల కోసం పోరాడినటువంటి అంబేద్కర్ గారి పేరు తీసేసి ఒక దుర్మార్గుడు పేరు పెట్టుకుంటే ఇక్కడ తాళం వేస్తున్నారు మ్యాచ్ అవ్వాలా అక్కడ సిచువేషన్కి ఇక్కడ సిచ్యువేషన్ థింకింగ్ మ్యాచ్ అవ్వాలా మీరు ప్రొజెక్ట్ చేసిన విధానం మ్యాచ్ అవ్వాలా ఇంకా పిచ్చోలం అవ్వాలా జూపూడు ప్రభాకర్ గారు మీరు ఒకవేళ చాలా రోజుల నుంచి రాష్ట్రంలో చాలా కుల సంఘాలను కుల సంఘాలతో పాటు కలిసి పనిచేసి ఎంతోమంది దళిత నాయకుల కోసం చిన్న చిత్తగా పోలీస్ స్టేషన్ కడ కేసులు సెటిల్మెంట్లు మాత్రమే జరిగాయి అలాగే కార్పొరేషన్ కార్పొరేషన్ నిధులు ఉన్నప్పుడు కొన్ని లోన్లు గట్రా మీకు సంబంధించి మీ వెనకాల తిరిగే వాళ్ళు కొంతమందికి ఇప్పించున్నారు ఇది మాత్రమే మీరు మీ ఇన్నాళ్ళ కాలంలో మీరు సాధించిన విజయం మీరే మీరు నాయకులతో కేసులు పెట్టించి వాళ్ళని పిలిపించి మీరే సెటిల్మెంట్ల లాగా చేసి మీరు వాళ్ళని గ్రిప్లో పెట్టుకొని నాయకులకు వీళ్ళని అమ్మేసి ఇదే ఉంది మీ చరిత్ర అంతా నేను ఎంత ట్రై చేసినా సరే ఎవరిని అడిగినా సరే ఇలాంటివి చెప్పికొచ్చారు మేబీ అప్పటికది పెద్ద సహాయం అయ్యుండొచ్చు కానీ రాజకీయంగా ఆలోచిస్తే అది ఎలా జరిగింది ఏం జరిగింది అనేది చాలా తతంగాలు ఉంటాయి కాబట్టి మీ నాయకత్వం ఇలా సాగింది మీరు ఇవాళ మొత్తం సమాజానికి సంబంధించి ఆత్మ గౌరవానికి సంబంధించి దళితుల హక్కులకు సంబంధించి దేశ మహోన్నతమైన నాయకుడైనటువంటి ప్రపంచం గర్మించదగ్గ మేధావి అయినటువంటి ఒక వ్యక్తి పేరును తొలగిస్తే డబ్బులు ఇచ్చారు కదా డబ్బులు ఇస్తే ఏ పేరు పెడితే మాకేంటి అని సిల్లీగా మాట్లాడకండి దళితులు ఆస్తులు సంపాదించకపోయినా విలువలు సంపాదించుకున్నారు పెద్ద పెద్ద మేడలు బతకపోయినా ఆత్మగౌరవంతో బతుకుతున్నారు వాళ్ళకున్నవే కొంత స్పేస్ ఈ సమాజంలో అది కూడా ఆ మహనీయుడు అంబేద్కర్ అందించిన హక్కుల వల్లే ఉంది నీలాంటి వాళ్ళు గనక నాయకులు అయ్యే అప్పట్లో ఉండుంటే అంబేద్కర్ గారిని కూడా అంబేద్కర్ గారికి కూడా ఈ ఇలాంటి హక్కులను కల్పించే అవకాశాన్ని మీరు కల్పించేవాళ్ళు కాదు మంచో చెడో కొన్ని హక్కులు వాళ్ళకు వచ్చాయి కొన్ని మర్యాదలు వాళ్ళకి దక్కాయి వాటిని అలాగే ఉండనివ్వండి డబ్బులు కమ్ముడు పోతాము మాకు డబ్బులు ఇచ్చి మీరు ఏమన్నా చేసుకోండి అని చెప్పేసి ఇలాంటి స్టేట్మెంట్లు దళిత సామాజిక వర్గం తరపు నుంచి మీరు పాస్ చేయకండి దళితులు ఇంకా అంత స్థాయికి మీరు అనుకుంటున్న స్థాయికి అంత నీచానికి దిగసారలా దిగజారడు కూడా దిగజారడు కూడా నాకు తెలుసు నేను బతుకుతున్నాను కాబట్టి అదే సామాజిక వర్గాల్లో మరొక్కసారి మీరు కుల సంఘాలకు సంబంధించి స్టేట్మెంట్లు ఇవ్వడం మానేయండి రాజకీయ పార్టీ స్టేట్మెంట్లు ఇచ్చుకోవడం మాకు అభ్యంతరం లేదు చూపూడి ప్రభాకర్ గారు కుల సంఘాల్లో ఉన్న వ్యక్తులకి నాయకులకు కూడా ఒక చిన్న విన్నపం నా సైడ్ నుంచి ఎస్పెషల్లీ ఇలాంటి కుల సంఘాల నాయకులు కులాల అభివృద్ధి కుతిక కోసి ఇట్లాంటి కుట్రపూరితమైన నాయకులు కుల సంఘాలను అడ్డు పెట్టుకుని వాళ్ళు ఎదిగి తర్వాత కుల సంఘాల అభివృద్ధి కుతిక వీళ్ళే కోసేస్తున్నారు వాళ్ళు ఒక సేఫ్ ప్లేస్కి వెళ్ళి ఈ విషయాన్ని మీరు ఐడెంటిఫై చేసుకుని ఇట్లాంటి కుళ్ళు నాయకులను కుల సంఘాల నుంచి తరిమి కొట్టండి అప్పుడే కుల సంఘాల పేరుతో ఉన్న మనం మన కులాలు అన్ని కులాలు సమాజంలో బాగుపడతాయి ఏ కులపు వాడైనా మనకు మంచి చేసేవాడు అయితే చాలు అనుకోండి తప్ప మన కులపు వాడే మన గొంతు కోస్తున్నా సరే వాడికి జెండా పట్టుకుని నిలబడదామని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించొద్దు ఇది నా విన్నపం జై జనసేన జై భీమ్